హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఎగ్ పులుసు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఎగ్స్ అయితే ఉడకపెట్టి పెట్టుకున్నాను, ఆనియన్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు పసుపు వేసుకున్నా ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం.
ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలండి. ఇలా ప్యూరీ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ కూడా చిక్కగా వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా తొందరగా ఫ్రై అవ్వడానికి రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుందాం. టమాటా కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కారం, ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. చేసి కారం, అలాగే ధనియాల పొడి, ఇప్పుడు ఇవి బాగా కలుపుకుందాం. ఒక నిమిషము ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు పులుపు అయితే వేసుకుందాం. ముందుగా తీసుకుని ఒక నిమిషం తర్వాత ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసుకుందాం. బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇంకొద్దిగా వాటర్ అయితే పడుతుంది, వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేద్దాం. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి.
ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టుగైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుందండి. బాయ్ అండి, బాయ్.